సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ డే నిర్వహించారు. N.T.R జిల్లా జగ్గయ్యపేటలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలన అవగాహన ర్యాలీ జరిగింది. M.L.A Sriram Tatayya, D.S.P Tilak, rural DCP Maheshwar Raju కార్యక్రమంలో పాల్గొన్నారు. చిల్లకల్లు రోడ్డులోని ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద నుంచి N.T.R సర్కిల్ వరకు ర్యాలీ జరిగింది. విజయనగరంలో జిల్లా న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో వాకథాన్ జరిగింది. జిల్లా ప్రధాన న్యాయమూర్తి బబిత, బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు వాకథాన్లో పాల్గొన్నారు. బాబామెట్టలోని జిల్లా కోర్టు నుంచి మహారాజా పాలిటెక్నిక్ కళాశాల వరకు ర్యాలీ జరిగింది. కేంద్రపాలిత ప్రాంతం యానంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక దినోత్సవం నిర్వహించారు. పుదుచ్చేరి హోంశాఖ ఆదేశాలతో నెల రోజుల పాటు అవగాహన కార్యక్రమాలు జరిగాయి. స్థానిక సర్వశిక్ష అభియాన్ సమావేశ మందిరంలో ముగింపు కార్యక్రమం జరిగింది. యాంటీ డ్రగ్స్ మాసోత్సవం సందర్భంగా జవహర్ నవోదయ విద్యాలయాల్లో చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లెలో యాంటీ డ్రగ్స్ డే ర్యాలీ జరిగింది. M.L.A Shahjahan Basha, sub collector Megha Swaroop, DSP Mahendra పాల్గొన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని సూచించారు.